భారతదేశంలో ప్రధాన పంటలు మరియు రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని బహుళైచ్ఛిక ప్రశ్నలు, వాటి సమాధానాలు, వివరణ ఈ వీడియోలో మనం విందాము. ప్రపంచంలో వరి ఉత్పత్తిలో భారతదేశ స్థానం. ఆప్షన్స్: ఒకటవ, రెండవ, మూడవ స్థానం, నాలుగవ స్థానం. ఇందులో సరైన జవాబు ఏమిటో చెప్పండి. సరైన జవాబు బి రెండవ స్థానం. వరి ఉత్పత్తిలో చైనా మొదటి స్థానంలో ఉంది. భారతదేశం రెండవ స్థానంలో నిలుస్తుంది. ప్రధానంగా పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అత్యధిక వరి సాగు విస్తీర్ణం కలిగిన రాష్ట్రం ఏది? ఆప్షన్స్: ఏ పశ్చిమ బెంగాల్, B Uttar Pradesh, C Telangana, D Punjab. ఇందులో సరియైన జవాబు కనుక్కోండి. సరియైన జవాబు బి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం వరి సాగు విస్తీర్ణంలో అగ్రస్థానంలో ఉంది. గంగానది పరివాహక ప్రాంతాలు అధికంగా సాగుకు అనుకూలంగా ఉంటాయి. గోధుమ ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? Options: A Punjab, B Haryana, C Uttar Pradesh, D Madhya Pradesh. ఈ నాలుగింటిలో సరియైన జవాబు కనుక్కోండి. సరియైన జవాబు సి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గోధుమ ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉంది. ఇది రబీ సీజన్ పంట, శీతాకాలంలో సాగు చేస్తారు. గోల్డెన్ ఫైబర్గా పిలువబడే పంట కింది వాటిలో ఏది? ఆప్షన్స్: ఏ పత్తి, బి జనుము, సి నల్ల మిరియాలు, డి తేయాకు. ఈ నాలుగింటిలో సరియైన జవాబు కనుక్కోండి.
సరి అయిన జవాబు బి జనుము. జనుము లేదా జూట్ పసుపు రంగు ఫైబర్ అందించటంతో గోల్డెన్ ఫైబర్గా పిలుస్తారు. ఇది ప్రధానంగా పశ్చిమ బెంగాల్, అస్సాం అస్సాం రాష్ట్రాల్లో పండుతుంది. పప్పు ధాన్యాల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? Options A Maharashtra, B Rajasthan, C Madhya Pradesh, D Uttar Pradesh. ఈ నాలుగింటిలో సరి అయిన జవాబు కనుక్కోండి. సరి అయిన జవాబు సి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ రాష్ట్రం పప్పు ధాన్యాల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉంది. దీనిలో తూర్, మసూర్, ఉల్లందు వంటి పంటలు ఉన్నాయి. భారతదేశంలో డెబ్బై శాతం కాఫీ ఉత్పత్తి చేసే రాష్ట్రం క్రింది వాటిలో ఏది? Options A Tamil Nadu, B Kerala, C Karnataka, D Andhra Pradesh. ఈ నాలుగింటిలో సరియైన జవాబు కనుక్కోండి. సరైన జవాబు సి కర్ణాటక. కర్ణాటక రాష్ట్రం ముఖ్యంగా కోడగు, చిక్మంగళూరు ప్రాంతాల్లో అరబికా మరియు రొబస్టా కాఫీ పంటలు విస్తృతంగా సాగు చేస్తారు. చెరకు ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచ స్థానంలో ఎన్నవది? ఆప్షన్స్: ఒకటవ స్థానం, రెండవ స్థానం, మూడవ స్థానం, నాలుగవ స్థానం. ఈ నాలుగింటిలో సరియైన జవాబు ఏమిటో చెప్పండి. సరియైన జవాబు బి రెండవ స్థానం. బ్రెజిల్ మొదటి స్థానంలో ఉండగా భారతదేశం రెండవ స్థానంలో ఉంది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక చెరుకు ఉత్పత్తిలో ప్రముఖ రాష్ట్రాలు. స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే రాష్ట్రం క్రింది వాటిలో ఏది? Options A Tamil Nadu, B Kerala, C Andhra Andhra Pradesh, D Karnataka. ఈ నాలుగింటిలో సరియైన జవాబు ఏమిటో చెప్పండి. సరియైన జవాబు బి కేరళ. కేరళ రాష్ట్రం వాతావరణం మసాలా పంటలకు అనుకూలంగా ఉండటంతో స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ నల్ల మిరియాలు, యాలకలు, లవంగం వంటి పంటలు పండిస్తారు.
రాగులు ఉత్పత్తిలో ప్రముఖ రాష్ట్రాలు కింది వాటిలో ఏవి? ఆప్షన్స్: ఏ కర్ణాటక మరియు మధ్యప్రదేశ్, ఆప్షన్ బి మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్, సి రాజస్థాన్ మరియు గుజరాత్, డి పంజాబ్ మరియు హర్యానా. వీటిలో ముఖ్యమైన రాష్ట్రాలు ఏమిటో చెప్పండి. సరియైన జవాబు ఏ కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్. రాగులు శుష్క ప్రాంతాల్లో పండే ధాన్యం పంట. కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఈ పంట ఉత్పత్తిలో ముందు ఉంటాయి, ముఖ్యంగా పోషక విలువల కారణంగా. డార్జిలింగ్ తేయాకు ఏ రాష్ట్రంలో పండిస్తారు? ఆప్షన్స్: ఏ అస్సాం, బి పశ్చిమ బెంగాల్, సి తమిళనాడు, డి కేరళ. ఇందులో సరియైన జవాబు చెప్పండి. సరియైన జవాబు బి పశ్చిమ బెంగాల్. డార్జిలింగ్ తేయాకు ప్రపంచ ప్రఖ్యాతి పొందిన తేయాకు రకం. ఇది పశ్చిమ బెంగాల్లోని హిమాలయ పర్వత ప్రాంతాల్లో పండుతుంది. ప్రత్యేకమైన సువాసన మరియు రుచితో. Thank you.